నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ఏం ధరించుకోవాలంట? నవీన స్వభావాన్ని ధరించుకోవాలి. దేవుని ఒక వాక్యం చెబుతుంది, దేవుని పోలికగా సృష్టింపబడిన, దేవుని పోలికగా ఎప్పుడు నీవు సృష్టింపబడతావనంటే ఆయన్ని లోకరక్షకుడిగా విశ్వసించి ఆయనలో నీవు రక్షణ పొందితేనే. ఆయన లోకరక్షకుడిగా అంగీకరించి నీ హృదయమందు విశ్వసించి నీ నోటితో ఒప్పుకొని నీవు బాప్టిసం పొందితేనే నీవు నూతన పరచబడతావు, ఆయన పరిశుద్ధ రక్తంలో కడగబడతావు. దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం అప్పుడేం కలుగుతుంది నీకు? దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ నీలో నివసిస్తుంది కనుక నీవు నవీన స్వభావాన్ని ధరించుకొని ఉంటావు. మనం ఇంకనూ పాపమునకు దాసులు కాకుండానట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో ఆయనతో కూడా మన ప్రాచీన స్వభావము సిలువ వేయబడాలని అంటే నీవు లోకరక్షకుడిని యేసు ప్రభువారిని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఆయన నీవు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నీవు విశ్వసించి నీ నోటితో ఒప్పుకొని ఎప్పుడైతే రక్షణ ఆనందాన్ని పొందుకుంటావో, నువ్వు ఎప్పుడైతే రక్షింపబడతావో, నవీన స్వభావాన్ని నీవు స్వతంత్రించుకొని, నవీన స్వభావము స్వతంత్రించుకొని నవీన స్వభావం కలిగి జీవిస్తే ఇంకా ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టినట్టే. మళ్ళీ ప్రాచీన స్వభావం వైపు మనం తిరిగి చూడకూడదు. కుక్క తన వాంతుకి తిరిగినట్లుగా మనం తిరగకూడదని దేవుని యొక్క వాక్యం మనకు చెబుతుంది. మనము నవీన స్వభావాన్ని ధరించుకున్న వారిగా మనం జీవించాలి. మనం నవీన స్వభావాన్ని ధరించుకొని మనం జీవించే వారిగా మనం ఉండాలి. ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడిందని మనం విరగాలి. మన ప్రాచీన స్వభావాన్ని ఆయన ఆ కల్వరి సిలువలో ఆ మూడు మేకుల మధ్య ఆయన వాటిని ప్రాచీన స్వభావాన్ని శరీర ఆకారమందు, యేసు ప్రభు వారి శరీర ఆకారమందు నిరర్ధకం చేసి మనకు నవీన స్వభావాన్ని కలగజేశాడు. ఆయనలో నీవు నిలబడి ఉంటే, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనలో పాలిభాగస్తుడై ఉంటే నీవు నవీన స్వభావం కలిగిన వ్యక్తివే గాని ప్రాచీన స్వభావం కలిగిన వ్యక్తివి కాదు. మళ్ళీ ప్రాచీన స్వభావం లోపల దాగి ఉంది కదా అని మాటి మాటికి మనం బయటికి తీయకూడదు. నవీన స్వభావాన్ని ధరించుకుంటే నవీన స్వభావం కలిగే మనం జీవించేవారిగా మనం ఉండాలి.